ఈరోజు సిగ్నల్ యూట్యూబీ యూట్యూబ్ ఛానల్ శివారెడ్డి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ అధికారులపైన, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ మరి బూర వెంకటేశం గారి మీద, మరి అదేవిధంగా మరి దళిత సామాజిక వర్గం చెందినటువంటి గ్రూప్ వన్ ఆఫీసర్ మల్లయ్య భట్ మీద నిరాధారమైన ఆరోపణలు చేసినటువంటి శివారెడ్డి గారు వెంటనే క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి మరి ఆఫీసర్ల మీద మరి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నటువంటి శివారెడ్డి వెనుకుండి కొంతమంది అగ్రకుల ఆఫీసర్లు నడిపిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకున్నటువంటి శివారెడ్డి నువ్వు నిరాధారమైన ఆరోపణలు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించు. ఆధారాలు లేకుండా ఓ బీసీ, ఎస్సీ, ఎస్టీ అధికారులను మానసికంగా కృంగదీసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి మేము శివారెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నిజాయితీ ఆఫీసర్ అయినటువంటి బూర వెంకటేశం గారు, మరి అదే మల్లయ్య భట్ గారి గురించి నిన్న మొన్న వరుస వరుస కథనాలతోన మరి యూట్యూబ్ ఛానల్లో తమ యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేస్తూ ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే నిలిపివేసి మరి ఆ ఇద్దరు ఆఫీసర్లకు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థి సంఘాల తరపున మరి అదేవిధంగా సంక్షేమ సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే అగ్రకుల ఆఫీసర్లకు ఒక నీతి, మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆఫీసర్ల మీద ఒక రీతిన ప్రవర్తిస్తున్నటువంటి అగ్రకుల దురహంకారంతో ప్రవర్తిస్తున్నటువంటి వీరికి మరి ఎందుకంటే చట్టబద్ధంగా కూడా వీళ్ళని లీగల్గా కూడా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా ఆఫీసర్ల మీద ఎవరైతే ఈ రాష్ట్రంలో కంకణబద్ధ అభివృద్ధి వాదం వైపు నడిపిస్తున్నటువంటి ఆఫీసర్ల మీద మరి ఒక కక్ష కట్టుకొని చేస్తున్నటువంటి ఈ శివారెడ్డి మీద వెంటనే పోలీస్ కంప్లైంట్ కూడా చేస్తాం. మరి లీగల్గా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాం. కాబట్టి శివారెడ్డి వెంటనే ఈ ఆఫీసర్లు ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.